హార్మోనల్ ఇంజెక్షన్స్, అదేవిధంగా మినరల్, సైలేజ్, కాన్సన్ట్రేట్ ఫీడ్ ఒక ఫార్మర్కి 852 రూపీస్ అవుతుందంటే మేము పైలట్గా 450 రూపీస్ భరించాం సార్. 400 రూపీస్ ఫార్మర్ కంట్రిబ్యూట్ చేశారు. మామూలుగా ఆర్టిఫిషియల్ ఇన్సమినేషన్తో 35 to 40% అవి ఫర్టిలిటీకి వస్తాయి సార్. బట్ ఇక్కడ చూసుకుంటే సుమారుగా లాస్ట్ ఫస్ట్ ఫేజ్ కింద చేస్తే 250 యానిమల్స్లో చేస్తే 165 యానిమల్స్ మనకు వచ్చాయి సార్. 62%కి ఫర్టిలిటీ వచ్చింది సార్. అంటే సో ఆల్మోస్ట్ ఏఐ మీద, ఆర్టిఫిషియల్ ఇన్సమినేషన్ మీద ఒక 25% దాకా పెరిగింది సార్. సో ఇది సెకండ్ ఫేజ్లో కూడా మళ్ళీ పైలట్ ఎక్స్పాండ్ చేస్తున్నాం సార్. ఈ ఓఎస్పి ప్రోగ్రామ్ అనేది
ఇంకొంచెం ఫోకస్ చేసి
సార్.
ఆర్ట్ మీరు ఏ సెక్స్ ఏదైతే ఇది మీరు ఇది చేస్తున్నారో ఆ టైమింగ్ దాన్ని కరెక్ట్గా గేజ్ చేయగలిగితే success rate will be more. That is where we are having a problem. దాన్ని కూడా కొంచెం సైంటిఫిక్గా చేయండి. ఎన్ని ఫెయిల్యూర్స్ అయినాయి, రీజన్స్ ఏంటి అనలైజ్ చేయండి. జనరల్గా కరెక్ట్గా కానీ మీరు ప్లాన్ చేస్తే ఇది కాస్ట్లీ సెమన్ కాబట్టి ఎంత ఈచ్ సెమన్?
సార్, 300 రూపీస్లో 150 rupees government subsidy, 150 rupees farmer contribution sir.
300 rupees ఉంది. అదే ఆర్డినరీ అయితే
40 rupees sir.
ఎంత?
40, 40 sir.
40, 8 times ఎక్కువ రేట్ ఉంది. అది మీరు చేసే టైమింగ్ is important. అది చేయగలిగితే it will be more successful. Even calf rearing కూడా ఏమన్నా పెట్టారు ఇంతవరకు ఎక్కడన్నా? మన
Sir, calf rearing మామూలుగా డివార్మింగ్ ప్రోగ్రామ్స్, వ్యాక్సినేషన్స్, బ్రూసెల్లా చేస్తున్నాం సార్. బట్ కాఫ్ ఫీడ్ ఒకటి ఇంట్రడ్యూస్ చేయాలి సార్ మనం.
కాఫ్ ఫీడే కాకుండా కామన్గా వాళ్ళు కానీ ఆ కాఫ్ని ఇచ్చేస్తామంటే వాళ్ళు పెట్టుకోకపోతే అది కామన్ ప్లేస్ పెట్టి అది ఒక ఎకనామిక్ యాక్టివిటీ కూడా చేయొచ్చు. So that it will be big economic activity అవుతుంది. అది కూడా వర్కౌట్ చేయండి.
సార్.
ఇది మనం మీరు కూడా అనకాపల్లి కలెక్టర్ గుర్తుపెట్టుకోవాల్సింది, ప్రోగ్రామ్ కోసం చేయొద్దండి, జెన్యున్గా సక్సెస్ చేయాలి. ఇంత మునుపంత అనిమల్స్ వచ్చేటివి, అనిమల్స్ని తీసుకురావడం రికార్డు మీద ఉండేది, యాక్చువల్గా బెనిఫిషియరీ ఉండేవాడు కాదు. అలాంటి లేకుండా కరెక్ట్గా చేయండి మీరు.
క్లైమేట్ కూడా సెట్ అవ్వక ఇక్కడ చనిపోయాయి సార్.
ఇవి కొన్ని జరిగాయి, చాలా జరిగాయి.
Sir, Nandyal sir. Sir, Nandyal soils study చేసినప్పుడు sir, carbon content is very low sir, less than 3% ఉంది sir. Alkalinity is very high sir. దీనివల్ల ఏమవుతుంది అంటే వాటర్ రిటెన్షన్ కెపాసిటీ తగ్గిపోతుంది సార్. మనకి water non judicious usage of water ఎక్కువగా ఉంది సార్. దీనికి NABARD and JSW have come up for బయోచార్తో reclamation చేయడానికి బ్యాంబూ నుంచి. ఈ మధ్యన అది కార్బన్ క్రెడిట్స్ ట్రేడింగ్ అనేది ఒకటి ట్రెండ్ అవుతుంది సార్. సో దాంతో ఒక మోడల్గా చేయడానికి ఇప్పుడు ఒక ఎనాలిసిస్ చేసాం సార్. షార్ట్లీ పైలట్గా ఆ ప్రాజెక్ట్ స్టార్ట్ చేస్తాం sir. Some support and any studies ఏమన్నా ఉంటే some support is required from the states.
Okay, అది నోట్ చేసుకోండి. ఇరిగేషన్ Agriculture. Anybody?
Sir, Srikakulam, sir.
Srikakulam అయినాక Vijay Kumar.
Yes, sir. Sir, in Srikakulam, sir, we are targeting for area expansion of 2,500 hectares in micro irrigation, sir. For micro irrigation, assured water supply through borewells is required, sir. ఆ borewells మనకి sanctions రావట్లేదు sir. In under MIDS, sir, Mission for Integrated Development of Horticulture, Government of India నుంచి 25,000 వరకు సబ్సిడీ వస్తుంది sir. If that can be promoted more, it would be helpful for sir. Going forward, if PM Kusum also can be integrated with the borewells, sir, solar power borewells can also be given, sir. Thank you, sir.
Any problem in that?
Sir, under horticulture, sir, the area expansion is related to oil palm, sir. We will have the facility to give borewells also, sir. Other than the oil palm, we have no schemes, sir.
It is oil palm or some other crop?
Sir, mainly oil palm, sir, but other crops also we are taking, sir.
No, you go for oil palm, that is more stable. Cocoa and oil palm. It is eligible, that is better. Okay.
Sir, Annamayya sir.
Vijay Kumar, first Vijay Kumar, then Annamayya.
Sir, this biochar is being practiced under natural farming in East Godavari, Kakinada. Crop residue waste ఉంటుంది సార్, కోకోనట్ మట్టలు కానీ వాళ్ళు చాలా లో కాస్ట్లో చేస్తున్నారు. So we'll check with Nandyal. And globally there is good importance on carbon credits through biochar, sir. So మేము టెరీ అండ్ జిఐజెడ్తో కలిసి we are discussing and will come to you with a policy, sir.
Okay. Then Nandyal. Sorry, Annamayya.
Sir, Annamayya sir. Sir, good afternoon, sir. Sir, present agriculture season చూస్తే sir, Annamayya is experiencing very severe drought, sir. And it's also being affected, especially internal part of Rayalaseema, sir, extreme climate change conditions, sir. So, for example, June, July, chala severe deficiency in the rainfall. August, it may be exceeding, sir. So, net sown area, sir, around is only 15-18% of normal area, sir. And this is actually second year when it has happened, sir. So, okati sir, for this year, for now, sir, we have submitted a contingency seed plan, sir. Horse gram seeds around 10,000 quintals we have requested, sir. Adi kodiga urgent ga it is required, sir. Secondly, sir, to plan for next year, sir, like next 2-3 years, because it almost 2-3 years నుంచి continue అవుతుంది, it may lead to distress migration also, sir. So, micro irrigation plus horticulture sanctions లో, sir, కొద్దిగా I think, I mean, liberal గా district requires some support, sir. And some special, sir, if any climate change advisory unit for these,
Not necessary, నువ్వు వాటర్ ఇస్తే చాలు.
sir.
ఇప్పుడు నువ్వు గుర్తుపెట్టుకోవాల్సింది మదనపల్లి, తంబళ్ళపల్లి మీ దీంట్లో ఇప్పుడు పుంగనూరు యాజ్ ఆన్ టుడే మీకు చిత్తూరుకు వస్తుంది.
Sir. Yes, sir.
ఆ రెండు సెట్ అవుతాయి. Next year you plan it now itself.
Sir.
Will call for tenders. అక్కడి నుంచి రాయచోటి, Oil pond, Pileru కంప్లీట్గా తీసుకొస్తాం. అప్పుడు ఆ మూడు కాన్స్టిట్యున్సీలు వస్తే ఇంక రెండే మిగులుతాయి మీకు. One is Koduru and also Rajampet.
Good. Sir.
కాబట్టి మీకు ఆ ప్రాబ్లం ఉండదు. నెక్స్ట్ ఇయర్ క్వార్టర్ వస్తుంది. ఈ ఇయర్కి ఏం చేయాలో వర్కౌట్ చేసుకోండి. హార్టికల్చర్ ప్లాన్ చేయండి బిగ్ వే. ఈ రెండు చేస్తే మాత్రం అక్కడ ఏం ప్రాబ్లమ్స్ ఉండవు. It will change totally.
Yes, sure. Thank you.
Sir, Visakhapatnam, sir. Sir, our issue is regarding housing, sir. Housing for all కింద PMAY NTR beneficiary led construction కింద 1,38,000 ప్లాట్స్ మనము డెవలప్ చేయడం జరిగింది sir, spread across 64 layout sir. And in this sir, 1,14,000 houses have been sanction sir. Houses అన్ని కూడా దాదాపు 50,000 ఇళ్ళు పూర్తి స్టేజ్కి వచ్చేసినాయి sir. Unfortunately sir, the drinking water needs were not factored in at the time of planning sir. Neither in Jal Jeevan Mission nor under Amrut the estimates are prepared for providing drinking water to these.
It is in urban or rural?
Sir, everything is in rural, sir. 90% are in rural, some are in urban, sir. Some of the layouts are in neighboring districts, sir. Sabbavaram, అక్కడ కూడా కొన్ని లేఅవుట్స్ ఉన్నాయి సార్. ఇప్పుడు పర్మనెంట్ సోర్స్ నుంచి వీళ్ళకి డ్రింకింగ్ వాటర్ ప్రొవైడ్ చేయాల్సిన అవసరం ఉంది sir. We prepared line estimate sir, taking sources from Yeleru canal, Tatipudi, అలా డిఫరెంట్ సోర్సెస్ నుంచి ఇక్కడ.
మీకు ఇన్ఫ్రాస్ట్రక్చర్ మాట్లాడండి, అక్కడ solution ఇస్తాం.
Yes sir, yes sir, thank you sir.
Will solve the problem.
Sir, Bapatla, sir.
Bapatla.
Sir, September 27th, World Tourism Day is there, sir. Ade roju Suryalanka Beach Festival is also proposed, sir. This opportunity can be used, sir, to project the other initiatives as a state. We can have a better event, sir. Kindly guide us on this, sir.
Okay, thank you. I'm coming there, please.
Sir, aquaculture 1.3 lakh acres ఉంది సార్ మాకు. AP State Aquaculture Development Authority, AP SADA registration is required for each and every acre, sir. But out of 1.3 lakhs, only 50,000 acres is registered under AP SADA. Actually, that SADA registration is very important in terms of traceability, sir. అది we are unable to do the registration because lot of these 80,000 acres are in LPM, sir. So some sort of exemption is given for this, it will be helpful for the
No, can I suggest ఒకటి, అక్వాకల్చర్లో ఇప్పుడు మేజర్గా మీరు చెప్పిన తర్వాత మీకు ఏదైనా డౌట్స్ మళ్ళీ చెప్పండి. అక్వాకల్చర్ మొత్తం మనకు 2.07 lakh acres ఎంతండి మొత్తం?
సార్ నమస్తే సార్.
4 లక్షల ఎకరాల?
లేదు సార్, మనకు 5,79,000 acres total aquaculture ఉంది సార్.
యా,
దీంట్లో 2,07,000 అక్వాకల్చర్ పాండ్స్ ఉన్నాయి సార్. పాండ్స్ అంటే ఒక పెద్ద ఇది సార్.
ఓకే, పాండ్స్ ఉన్నాయి.
ఈ పాండ్స్లో మనకు 30% మాత్రమే రిజిస్ట్రేషన్కు అయినాయి సార్. మిగిలిన బ్యాలెన్స్ రిజిస్ట్రేషన్ ఎల్పిఎం నెంబర్స్కు మన ఓల్డ్ సర్వే నెంబర్స్కు ఎక్స్టెంట్ మ్యాచ్ కాకపోవడం వల్ల అది జరగడం లేదు సార్. అది ఒకటి మనకు కలెక్టర్స్ నుంచి.
నో, can all collectors ఇక్కడ నాకు 1 రూపీ 50 పైసాకి ఇవ్వాలనేది ప్రభుత్వ నిర్ణయం. ఈ క్రైసిస్ వచ్చింది కాబట్టి 1 రూపీ 50 పైసాకి ఇవ్వాలంటే రైతులు ఏం చేస్తున్నారంటే నాన్ జోన్, జోన్లో రెండు ఉన్నాయి. మీరు జోన్, నాన్ జోన్ డివైడ్ చేశారు, అంతేనా?
అవును సార్. జోన్లో ఉన్నవి మనకు ఆల్రెడీ ఇప్పుడు 50,092 connections, 803 crores per annum utilize చేస్తున్నారు సార్.
ఇస్తున్నాం, కానీ ఇంతవరకు వాళ్ళు కూడా రిజిస్ట్రేషన్ చేసుకోలేదు. Be clear.
అవును సార్.
నేను I'm giving one month time.
Sir.
Registration చేసుకున్న వాళ్ళకే ఈ బెనిఫిట్ వస్తుంది. 30 డేస్ టైం ఇస్తాం. ఆ 30 డేస్లో అందరు రిజిస్ట్రేషన్ చేసుకోమనండి. 14,450 కనెక్షన్స్ కొత్తగా అడుగుతున్నారు అవుట్ సైడ్ అక్వా జోన్ కూడా, దానికి కూడా ఇస్తాం. వాళ్ళు కూడా రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. క్లస్టర్ అప్రోచ్ పెట్టుకొని మనం డెవలప్ చేయాలి. మళ్ళీ పొల్యూషన్ వచ్చి రేపు డిసీజ్ వస్తే మాత్రం చాలా ప్రాబ్లం వస్తుంది. రెండోది ట్రేసబిలిటీ లేకుండా, రెండోది సర్టిఫికేషన్ లేకుండా ఇష్టానుసారంగా చేస్తే కొనేవాళ్ళు కూడా ఉండరు. ఈ క్రైసిస్ను ఆధారంగా చేసుకొని మీరు 30 days time department can enforce, district collectors, ఈ ఐదారు జిల్లాల్లో ఉండే మీరందరూ వర్కౌట్ చేసుకుంటే ఆరేడు జిల్లాలు ఉండే కృష్ణా, వెస్ట్ గోదావరి, మీ ఈస్ట్ గోదావరి, ఈ బాపట్ల, ఈ జిల్లాలన్నీ ఉన్నాయి. ఇవన్నీ కూడా స్ట్రీమ్ లైన్ చేసేయండి. 30 డేస్లో చేయకపోతే నేను ఎప్పుడైతే వాళ్ళు రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత వాళ్ళకి ఎలిజిబిలిటీ వస్తుంది. ఒకవేళ ఇచ్చినా నేను మళ్ళీ క్యాన్సిల్ చేసేస్తాను. Everybody should be discipline. Otherwise ఇప్పుడు డిసిప్లిన్ లేరు, ప్రాబ్లమ్స్ వస్తున్నాయి, మళ్ళీ మనం క్రైసిస్లో పడుతున్నాం. చేసిన ఎఫర్ట్ని సస్టైనబిలిటీ ఉండాలి, నిరంతరం ఇబ్బందులు లేకుండా కొనసాగించే పరిస్థితి. ఇప్పుడు ఇండస్ట్రీ కూడా కొంత ఇబ్బందుల్లో ఉంది. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కూడా లెటర్స్ రాసాం. అన్ని విధాల అక్వా కల్చర్ని ఆదుకోవడానికి ప్రయత్నం చేస్తాం. దాన్ని ఏమేమి వస్తాయని తీసుకొస్తాం. మీరు కూడా చేయాల్సింది రెగ్యులేట్ చేయండి. ఆల్ కలెక్టర్స్ ఎక్స్ట్రా ఫోకస్ పెట్టి you have to complete it ఇమ్మీడియట్గా. 50,182 మంది కనెక్షన్స్కి ఇస్తున్నాం ఇప్పుడు. ఇంక ఇవ్వాల్సింది 14,450 అవుట్ సైడ్ అక్వా జోన్. అయితే 2,07,000కు గాను 30%ఏ సోఫార్ రిజిస్టర్ చేసుకున్నారు. Today I'm giving 30 days. ఒకవేళ కానీ 30 డేస్ తర్వాత వాళ్ళు చేసుకోకపోతే, రిజిస్ట్రేషన్ చేసుకోకపోతే ఆఫ్టర్వర్డ్స్ మామూలు రేటే ఉంటుంది వాళ్ళకు. రెండు లింక్ చేయండి పవర్లో కూడా, అప్పుడు మనకి ఈజీ అయిపోతుంది. Benefit we have to give. At the same time వాళ్ళలో కూడా గుర్తుపెట్టుకోవాల్సింది ఇవన్నీ కూడా ముందుకు పోవాలి. కృష్ణా, బాపట్ల, నెల్లూరు, కాకినాడ, ప్రకాశం ఈ ప్రాసెస్లో మీరు కొంచెం స్పీడప్ చేయాల్సిన అవసరం ఉంది.
ఇది కాకుండా ఇంకొక పక్కన ఈ పొల్యూషన్ కూడా ఇష్టానుసారంగా పౌల్ట్రీ ఈ ఆఫల్ ఇవన్నీ తీసుకొచ్చేసేస్తున్నారు. అవి కూడా రెగ్యులేషన్ క్లియర్గా ఉండాలి. చికెన్ కూడా వేస్ట్ అంతా తీసిపోయి ఈ ఫాడర్ కోవడం ఇవన్నీ చేస్తున్నారు. అవన్నీ కూడా దీంట్లో వచ్చేటప్పుడు మీకు గైడెన్స్ ఇస్తాం. స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ వచ్చేటప్పుడు ఇది జరగాలి. ఇది కాకుండా అగ్రికల్చర్ ఫెర్టిలైజర్స్ మనం చాలా స్పష్టంగా చెప్పాం మీ అందరికీ. ఎట్టి పరిస్థితుల్లో కొద్దిగా మనం చేసినటువంటి ఇంకా కొంచెం ప్రికాషన్స్ తీసుకొని ఉండాల్సింది. ముందుగానే ఈ సంవత్సరం మనం కానీ మైక్రో న్యూట్రియంట్స్ కూడా సప్లై చేసి టోటల్గా టెస్టింగ్ కూడా చేసి కానీ మనం చేస్తుంటే ఈ ఇబ్బంది వచ్చేది కాదు. మైక్రో న్యూట్రియంట్స్ ఇవ్వలేదు, మనం టెస్టింగ్ కూడా సరిగా చేసాం, కానీ ఎన్ఫోర్స్మెంట్ జరగలేదు. దానివల్ల ఈ ప్రాబ్లమ్స్ వచ్చాయి. ఇప్పుడు యూరియా కానీ ఎవరైనా వాడకపోతే ఇప్పుడు వాడే కోటా చూసుకుంటాం, దాని మీద కానీ తగ్గించగలిగితే పర్ బ్యాగ్ 800 రూపీస్ సబ్సిడీ నేరుగా ఆ రైతుకి ఇస్తాం, రైతు కానీ టెనెంట్ ఫార్మర్స్ కానీ. మీరు ఇది రాసుకోండి, మీరు ప్రమోట్ చేయండి. 800 rupees per bag urea వాడకుండా కానీ తగ్గించుకోగలిగితే కన్జంప్షన్ ప్రస్తుతం ఉండదానిపైనే కదా Rajasekhar, as on today demand పైన 800 rupees subsidy
Sir. PM Pranam, yes sir, yes.
ఇప్పుడు ప్రస్తుతం వాడేదే కదా
Yes sir, అంటే 50% స్టేట్కి ఇస్తారు సార్. ఇప్పుడు యాక్చువల్గా PM Pranam guidelines verify చేస్తే అందులో Government of India policy decision is not to pass it on to farmers sir.
అదే. No, will pass on.
Okay sir.
స్టేట్కి వస్తుంది, state will pass on to them.
ఇన్ఫ్రాస్ట్రక్చర్కి వాడుకోమని అని అన్నారు sir.
నేను మనం వాడుకుందాం, మనం ఇది ఇస్తే వాళ్ళకి బెనిఫిట్ వస్తుంది, Motivation వస్తుంది.
Yes sir.
That is where government, Andhra Pradesh government to that extent will give it to them.
Yes sir.
రెండోది, ఇక్కడికి వచ్చినప్పుడు రిమైనింగ్ టైం యూరియా ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా చేసే బాధ్యత మీది. ఎప్పటికప్పుడు సప్లై చేస్తున్నాం, అది అవైలబిలిటీలో పెట్టాలి. నెక్స్ట్ రబీకి వచ్చే లోపల ఈ క్రాప్ is a must. ఈ క్రాప్ అయిన తర్వాత ఎంత వాడాలో ముందుగానే డిసైడ్ చేసి it is an essential service. అక్కడి నుంచి ఆధార్ అథెంటికేషన్తో అందరికి ప్రొవైడ్ చేస్తాం. అవసరం డోర్ డెలివరీ చేద్దాం, ఎవ్వరికి ఇబ్బంది లేకుండా. మీకు ఇవి ఉన్నాయి.